ఆ దట్టమైన అడవి ప్రాంతంలో ఈశ్వరీదేవి తపస్సు చేసిన గృహ. ఈశ్వరీదేవి తపస్సు చేసిన ఆ గృహ లోపల నుండి వేరువేరు క్షేత్రాలకు మార్గాలు ఉన్నాయా? అలాగే ఈశ్వరీదేవి గారి తపస్సుని భంగం కలిగించింది ఎవరు? ఇంతకీ ఈశ్వరీదేవి గారు ఎవరు? ఆమె కథ ఏమిటి? ఇన్ని రహస్యాలు దాగి ఉన్న ఆ గృహ బ్రహ్మంగారి మఠంలో ఎక్కడ ఉంది?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉన్న బ్రహ్మంగారి మఠం చూడడానికైతే మనం వెళ్తున్నాము. ఈ బ్రహ్మంగారి మఠంలో మనం ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇందులో మొదటిది వచ్చేసి బ్రహ్మంగారి జీవ సమాధి. ఇక రెండోది వచ్చేసి బ్రహ్మంగారు నివసించిన నాలుగు వందల సంవత్సరాల క్రితం నివసించిన ఇల్లు. అలాగే మూడోది వచ్చేసి ఆయన ఒక రాత్రికి రాత్రే జింక కొమ్ముతో తవ్విన బావి. ఇక నాలుగోది వచ్చేసి బ్రహ్మంగారు పోలేరమ్మ అమ్మవారితో నిప్పు తెప్పించిన ప్రదేశం. ఐదోది వచ్చేసి కక్కయ్య మఠం. ఇక ఆరోది వచ్చేసి పోలేరమ్మ ఆలయం. ఏడోది వచ్చేసి ఈశ్వరమ్మ తపస్సు చేసిన గృహ. ఎనిమిదోది వచ్చేసి బ్రహ్మసాగర్ డ్యామ్. ఇవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లియర్గా చూపెట్టబోతున్నాను. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరు ఇంపార్టెంట్ ప్లేస్లు అనేవి మిస్ అయిపోతారనమాట. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా అక్కడికైతే వెళ్దాం రండి.
ప్రస్తుతం మనం కడప జిల్లాలోని మైదుకూరు నుండి పోరుమామిళ్ల వెళ్లే మార్గం మధ్యలో ఉన్న మల్లేపల్లి గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఈ విలేజ్ నుండి బ్రహ్మంగారి మఠం ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. బ్రహ్మంగారి మఠానికి వెళ్లే మార్గాల్లో ఇదే ప్రధాన మార్గం. ఇక్కడ నుండి మనం బ్రహ్మంగారి మఠం వెళ్ళడానికి ఆర్టీసీ బస్సెస్, ఆటోస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఆటో వాళ్ళు అయితే ఇక్కడ నుండి బ్రహ్మంగారి మఠం తీసుకువెళ్లేందుకు ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మల్లేపల్లి విలేజ్ నుండి కొంత దూరం వచ్చిన తర్వాత మార్గం మధ్యలో మనకి ఇక్కడ చూసుకుంటే శ్రీ గోవిందమాంబ అన్నదానశాల అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఉచితంగా నిత్యం అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఈ నిత్య అన్నదాన ఆశ్రమం శ్రీ అచలానంద స్వామి పేరుతో బ్రహ్మంగారి మఠానికి ఒక మూడు కిలోమీటర్ల యువతల తోట్లపల్లి అనే విలేజ్ దగ్గరలో అయితే ఉంటుంది.
మల్లేపల్లి విలేజ్ నుండి ఐదు నిమిషాల జర్నీ తర్వాత ఫైనల్గా మనం బ్రహ్మంగారి మఠానికి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు మన ఎదురుగా ఏదైతే టెంపుల్ కనిపిస్తుందో ఇక్కడే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవ సమాధి అయితే ఉంది. ఆ ప్రదేశం అయితే ఇదే. అయితే మనం ముందుగా ఈశ్వరీదేవి తపస్సు చేసిన గృహలు అయితే చూద్దాము. ఆ గృహలు బ్రహ్మంగారి మఠం నుండి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే మనం అక్కడికి వెళ్ళి ఈశ్వరీదేవిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి బ్రహ్మంగారి మఠానికి అయితే వచ్చేద్దాం.
ఫ్రెండ్స్, మనం గృహ దగ్గరికి వెళ్ళే మార్గంలో ఉన్న లొకేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ లొకేషన్ అయితే, మీరు చూసుకోవచ్చు.
అలాగే మనం ఈశ్వరీదేవి గృహలున్న సమీపానికి చేరుకున్న తర్వాత కొండపైకి వెళ్ళే మెట్ల మార్గం స్టార్టింగ్లో ఉదయం తొమ్మిదింటి నుండి రాత్రి ఏడింటి వరకు ఉచితంగా అన్నదానం అయితే ఇక్కడ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈశ్వరమ్మ గృహల దగ్గరికి అయితే వచ్చాము. గృహలకు వెళ్ళే మార్గం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఈశ్వరమ్మ బ్రహ్మంగారి మనమరాలట. ఆవిడైతే ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేశారట గృహలో. మనమైతే ఇప్పుడు ఆ గృహ చూడబోతున్నాము. ప్రజెంట్ మనం ఆ ప్లేస్లో ఉన్నాం చూడండి. ఇదిగోండి, మెయిన్ రోడ్ అయితే మనకి ఇటేపు ఉంటుంది. మనం అక్కడ నుండి కొంచెం లోపలికి వస్తే ఈ ప్లేస్ అనేది ఉంటుంది అనమాట. కింద అయితే ఇలా ఉంటుంది. మనమైతే ఇటేపుకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండి కొంచెం దూరం వెళ్తే ఈశ్వరమ్మ తపస్సు చేసిన గృహ అయితే ఉంటుందట. మనం ఆ ప్లేస్కి అయితే వెళ్దాము. బ్రహ్మంగారి మఠం నుండి ఈ ప్లేస్ వచ్చేసి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అడవి ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా కొండ ప్రాంతం. ఇక్కడే ఒక కొండ గృహలో బ్రహ్మంగారి మనమరాలైన ఈశ్వరమ్మ గారు పద్నాలుగు సంవత్సరాలు అయితే తపస్సు చేశారట. మనమైతే ఇప్పుడు ఆ ప్లేస్ చూడబోతున్నాము.
అలాగే ఈ కింద నుండి ఈశ్వరమ్మ గృహ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి ఈ మెట్ల మార్గం ద్వారా అయినా వెళ్ళొచ్చు, పక్కనే ఉన్న రోడ్డు మార్గం ద్వారా అయినా వెళ్ళొచ్చు. ఇక ఈశ్వరీదేవి కథ విషయానికి వస్తే వీరబ్రహ్మం గారికి ఆరుగురు సంతానం. ఇందులో ఐదుగురు మగబిడ్డలు, ఒకరు ఆడబిడ్డ. ఈ ఆరుగురు సంతానంలో పెద్దవాడైన గోవిందస్వామి గిరిమాంబ దంపతులకు జన్మించిన వారే ఈశ్వరీదేవి.
గోవిందయ్య స్వామి గిరిమాంబ దంపతులకు ఐదుగురు ఆడబిడ్డలు. అందులో ఈమె పెద్ద కుమార్తె. అయితే చిన్నతనం నుండి ఈశ్వరీదేవి భక్తి భావాలతో ఆధ్యాత్మికత మరియు ధ్యానం, కాలజ్ఞానం చిన్నతనం నుండే తమ తాతగారి స్ఫూర్తితో ఎన్నో అద్భుతాలైతే చేసేవారట. అలా ఈశ్వరీదేవి పన్నెండు సంవత్సరాల వయసులో ఈ దట్టమైన అడవి ప్రాంతానికి వచ్చి ఒక కొండ గృహలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక పెద్దాయన ఆవులు కాసుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కొండ గృహలోంచి ఒక అద్భుతమైన సువాసన అయితే వచ్చిందట. ఆయన వెంటనే పైనున్న గృహలోపలికి వెళ్ళి చూస్తే లోపలున్న ఈశ్వరీదేవి ఇతన్ని చూడగానే తపస్సు విరమించుకుని నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అతన్ని ప్రశ్నించింది. నేను ఆవుల్ని కాసుకునేందుకు ఈ ప్రాంతానికి వచ్చాను. కొండ గృహలోంచి సువాసన రావడంతో లోపలికైతే వచ్చేశాను. అయితే నువ్వు నన్ను ఇక్కడ చూసిన సంగతి బయట ఎవరికీ చెప్పకు. అలా చెప్పావంటే నీ తల పగిలి చనిపోతావని ఈశ్వరీదేవి అతనితో చెప్పింది. ఆ విధంగానే అతను ఎవరితోనూ చెప్పలేదు. కానీ కొంతకాలం తర్వాత అతను చనిపోయే ముందు గ్రామస్తులకి ఈశ్వరీదేవి ఈ కొండ ప్రాంతాల్లో ఉన్నట్లుగా చెప్పారు. అప్పుడు గ్రామస్తులందరూ ఈ ప్రాంతానికి చేరుకుంటారు. ఇది తెలుసుకున్న ఈశ్వరీదేవి తపస్సుని విరమించుకుని గ్రామస్తులతో పాటు కందిమల్లయ్యపల్లికైతే వచ్చేస్తారు. గ్రామానికి చేరుకున్నాక ఈశ్వరీదేవి తమ తాతగారిలాగా దేశమంతా తిరుగుతూ భక్తి బోధనలు, చక్కని తత్వాలు, ఎన్నో మహిమలు, మరెన్నో అద్భుతాలు ఇలా దేశమంతా తిరిగి వచ్చిన తర్వాత బ్రహ్మంగారు ఎక్కడైతే జీవ సమాధి పొందారో అదే ప్రాంతంలో ఆయన పాదాల దగ్గర ఈశ్వరీదేవి గారు కూడా జీవ సమాధి అయ్యారు. ఇది ఈశ్వరీదేవి గారి కథ.
మనం దగ్గరలోకి వచ్చేసాము. ఒకసారి చూడండి లోయలు, ఏమన్నా లొకేషన్ మతిపోవాల్సిందే.
Six five nine five nine five two one.
ఒక్కసారి మన ముందున్న ఈ దట్టమైన అడవి ప్రాంతాన్ని చూడండి. ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్. ఈ అడవి ప్రాంతం ఇప్పుడే ఇలా ఉంటే మూడు వందల సంవత్సరాల క్రితం అంటే ఈశ్వరీదేవి ఇక్కడ తపస్సు చేసినప్పుడు ఏ విధంగా ఉండేదో మీరైతే ఊహించుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈశ్వరమ్మ గృహల దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇక్కడ నుండి లోపలికి వెళ్తే అమ్మవారు తపస్సు చేసిన ప్లేస్ అయితే మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. గృహ స్టార్టింగ్ అయితే ఇక్కడ నుండి అనమాట. లోపలైతే అమ్మవారు పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేశారట. ఇక్కడ నుండి యాగంటి, శ్రీశైలం అలాగే తిరుపతికి వేరు వేరు గృహలు కూడా ఉన్నాయంట లోపల నుండి. అవన్నీ కూడా మనం చూసేద్దాము. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం రండి. లైట్ ఉంటే బాగుండు, చీకటిగా ఉంది.
అలాగే ఈ గృహ లోపల చాలా వేడిగా ఉంటుంది, అస్సలు గాలి అనేదే వేయదు. ఇక్కడికి మనం శీతాకాలం టైంలో వచ్చినా వర్షాకాలం టైంలో వచ్చినా మన ఒంటిపైనున్న దుస్తులన్నీ కూడా తడిసి ముద్దయిపోతాయి. అలాగే ఈ గృహ లోపల రెండు సొరంగ మార్గాలు అయితే ఉంటాయి. ఈశ్వరీదేవికి ఎడమవైపు ఉన్న సొరంగ మార్గం ద్వారా మహానందికి, శ్రీశైలం మల్లికార్జున స్వామి క్షేత్రానికి అమ్మవారి ఎడమ వైపునున్న మార్గం గుండా వెళ్ళొచ్చు. ఇక ఈశ్వరమ్మ కుడివైపునున్న సొరంగ మార్గం ద్వారా తిరుపతి, యాగంటి, బనగానిపల్లి అయితే వెళ్ళొచ్చట. ఫ్రెండ్స్, అలాగే ఒక్కసారి అయితే లోపలున్న ఈశ్వరీదేవిని అయితే దర్శించుకోండి. ఇప్పుడు ఏదైతే లోపల అమ్మవారి విగ్రహం ఉందో అదే ప్రదేశంలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ఈ గృహలోనే ఉండిపోయారట. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన నేను తెలుసుకున్న ఈశ్వరీదేవి గారి కథ. దీంట్లో ఏమైనా తప్పులుంటే మన్నించండి. అలాగే మీలో ఎంతమంది బ్రహ్మంగారి మఠంలో ఉన్న ఈ ఈశ్వరీదేవి గృహకు వచ్చారో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అదేవిధంగా బ్రహ్మంగారి మఠానికి సంబంధించిన మిగతా ప్లేస్లన్నీ కూడా మనం సెకండ్ వీడియోలో పార్ట్ టూ వీడియోలో అయితే చూద్దాము. ఎందుకంటే ఈశ్వరీదేవి గారి కథ గురించి చెప్పాలి కాబట్టి ఈ వీడియో సపరేట్గా చేశాను. మిగతా ప్లేస్లన్నీ కూడా మీకు పార్ట్ టూ సెకండ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.